నమస్తే పెద్ద, మీ పేరు?
నా పేరు అమ్మకపల్లి భువనయ్య,
ఇది పులివెందుల ఏ కాలనీ? ఇది ఎరుగుడిపల్లి.
ఎరుగుడిపల్లి
ఇప్పుడు మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కదా, మాజీ ముఖ్యమంత్రి గారు, వాళ్ళు నలభై ఆరేళ్ళు ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలిచారు.
ఎమ్మెల్యే.
అన్నేళ్ళు గెలిచారంటే దానికి కారణం ఏమై ఉండొచ్చు?
దానికి కారణం కూడా చాలా ఉన్నాయి కారణాలు దానికి. వాళ్ళ మీద అభిమానం కావచ్చు, వాళ్ళు చేసిన ఇప్పుడు కొన్ని పనులు కావచ్చు, స్థానికంగా ఉద్యోగాలు కావచ్చు, ఏదన్నా ప్రజలు పేద ప్రజలకు సహాయం చేయడంలో కావచ్చు, ఏదేమైనా వాళ్ళను ప్రజలు నమ్మారు, వాళ్ళను ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నారు. ఇక్కడ ఏ ప్రభుత్వం వచ్చినా ఏ చేసినా కూడా వాళ్ళకే ఓట్లు వేసి గెలిపించినారు.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు మీరు చూసే ఉంటారు,
మేము రాజారెడ్డి కానీ చూస్తున్నాం చూస్తున్నాం
చూసిండ్రు. ఇప్పుడు రాజారెడ్డి గారు అంటే ఆయన ప్రజాప్రతినిధి కాకపోవచ్చు.
సర్పంచ్
రాజశేఖర్ రెడ్డి గారు
ఎమ్మెల్యే కానించి ముఖ్యమంత్రి వరకు
రాజశేఖర్ రెడ్డి గారు మిమ్మల్ని బాగా దగ్గర తీసుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని బాగా దగ్గర తీసుకుంటారా?
మేమైతే ఎవరి దగ్గర పోలే.
పోలేదు.
ఎందుకంటే మనం ఎందుకంటే మీకు తెలియదు, మేము తెలుగుదేశం మంత్రం కాబట్టి మేము ఇక్కడ మనం పార్టీ నమ్ముకొని ఉన్నాం అంతే. ఇక్కడ
అంతే. ఇప్పుడు బీటెక్ రవి గారు బాగా ప్రజలకు బాగా దగ్గర అవుతున్నాడు. మనం ఈరోజు మార్నింగ్ నుంచి అడుగుతున్నాము, ప్రజలకు బాగా దగ్గరగా పనిచేస్తున్నామని చెప్తున్నాం అందరూ అంతలక్కా కూడా. ఇప్పుడు తొంభై వేల మెజార్టీ అరవై వేలు తీసుకొచ్చారు. ఈసారి ఇంకా గెలవడానికి అవకాశం ఉంది అంటున్నారు. అది సాధ్యపడుతుందా?
ఏదైనా ఎప్పుడైనా జరగచ్చు, దాన్ని మనం ప్రజాస్వామ్యంలో ఏమైనా ఎప్పుడైనా జరగచ్చు, దాన్ని కూడా ఎవరు మనం చెప్పడానికి లేదు.
ప్రజాస్వామ్యం కాబట్టి జరగచ్చు. అవును అవును అవును.
ఇప్పుడు పెద్ద పెద్ద మహానుభావాలు ఓడిపోయినారు. ఓడగట్టాలంటే పెద్ద పని, ప్రజల్లో చైతన్యం వచ్చి ఆటోమేటిక్గా ఎవరైనా ఓడిపోతారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ప్రజలను కలుస్తారా ఇక్కడ?
దర్బారు పెడతారు ఆయన, ఎందుకంటే ఒక చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఎక్కువ మందిని కలగపో కలవలేకపోవచ్చు వచ్చి.
ఇప్పుడు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత
ఇప్పుడు కూడా ఇప్పటికైనా ఎప్పటికైనా ప్రజలతో సరిగ్గా కలసలేడు ఆయన, కలసలేడు, ఏమి చేయలేని పరిస్థితి ఉన్నాడు.
కలసలేరు. వాళ్ళ నాయన బాగా కలుస్తారంట అప్పుడు ఇద్దరు వేరు వేరు.
ఆయన కథ వేరు, ఈయన కథ వేరు, వేరు వేరు మన మన స్వభావాలు వేరు, వాళ్ళ మనస్తత్వాలు వేరు.
ఏదైనా ఈయన ఈయనే ఆయన ఆయనే అంతే.
ఆయన ఆయనే అంతే.
ఏం చేస్తారు పెద్ద మీరు?
కార్పెంటర్.
కార్పెంటర్. ఇక్కడేనా మీ ఇల్లు?
అక్కడ
ఓకే. ఇక్కడ ఈ కాలనీలో ఎప్పటి నుంచి ఉంటుంటారు మీరు?
సుమారు ఉంది.
మారుకుంటుంటారు. ఇప్పుడు మీకు ఈ అభివృద్ధి పరంగా గత ప్రభుత్వం బాగుందనిపిస్తుందా మీ కాలనీ పరంగా? ఈ ప్రభుత్వం బాగుందనిపిస్తుందా ఈ పది నెలల కాలంలో?
అంటే అభివృద్ధి అంటే అప్పుడు చేసిన చేసిన కాదు, ఇప్పటికేం మొదలు పెట్టలే.
మొదలు పెట్టలేదు. ఇప్పుడు మీ పింఛన్ వస్తుందా పెద్ద?
అది కాదు, వస్తుంది,
ప్రతి నెల ఒకటి తేదీ కల్లా పెన్షన్ వస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
పింఛన్ వస్తుంది, ఇబ్బంది లేదు.
ఇప్పుడు రేషన్ బియ్యం అయిన ఇంటికి వస్తున్నాయి మీకు?
వస్తుంది,
కాలనీ సమస్యలు ఏమైనా ఉంటే మీ ఇన్ఛార్జ్ దృష్టికి తీసుకెళ్తే పరిష్కారం చేస్తున్నారా?
వస్తున్నారు.
ఇబ్బంది ఏం లేదు. ఏం చేస్తారమ్మా మీరు? గృహిణినా?
అవును, టైలరింగ్
మీరేమన్నా కుట్టు మిషన్ అట్ట టైలర్ అదే టైలరింగ్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే అమ్మా. ఇప్పుడు మీకు అమ్మ ఒడి అవన్నీ ఇప్పుడు మొదలు పెట్టారమ్మా ఈ ప్రభుత్వము
ఇప్పటికైతే ఏం రాలే, నెక్స్ట్ వస్తాయి రా వస్తాయి రావో తెలియదు.
అమ్మా? ఓకే అమ్మ. ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ మాజీ సీఎం కదమ్మా ఈ ప్రాంతంలో.
అవును
ఇప్పుడు బీటెక్ రవి గారు ఉన్నారు కదా, టీడీపీ ఇన్ఛార్జి.
ఉన్నారు.
ఇప్పుడు టీడీపీ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో పది నెలల్లో ప్రజల సమస్య ఆయన బాగా పరిష్కారం చేస్తుండ్రా లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బాగా పరిష్కారం మీకు అనిపిస్తుంది?
ఇప్పటికైతే మాకైతే హామీలు అంటే ఏం రాలే.
అమ్మా
నెక్స్ట్ ఇంకా ముందు ముందు వస్తే వస్తే చెప్పలేము.
అమ్మా ఇప్పుడు హామీలు అయితే నెరవేరుస్తారు అనుకుంటుండ్రు మన ముఖ్యమంత్రి గారు.
అనుకుంటున్నాం, వస్తాయని అనుకుంటున్నాం, నమ్మకం అయితే ఉంది.
మీకు మీకైతే నమ్మకం ఉంది? అదే మీకైతే నమ్మకం ఉంది కదమ్మా? ఓకే, thank you అమ్మా. ఈ కాలనీ సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మాకేం లేవు.
ఏం లేవు, అంతా బాగానే ఉంది.
రోడ్డు సమస్య
పింఛన్లు పింఛన్లు వస్తున్నాయా?
పెన్షన్ మనకు రాలే ఇంకా. పెన్షన్ మటుకు రాలే నాకు. అరవై ఏళ్ళు ఉన్నాయి, నాకు రాలే.
అరవై ఉండంగా రాలే అంటే మీరు రాపించుకోలేదా, వాళ్ళు ఇయ్యలేదా?
మనం రాయించుకొని లేదని దాంట్లో ఉన్నది. ఇప్పుడు మొన్న పెట్టా అప్లికేషన్, వచ్చినాక
అదే అదే ఓకే.
ఇంటే ఉంది. మా పాప అల్లుండి చనిపోయినాడు, వానికి ఏం ఇలా ఉద్యోగం రాలేదు. మా అమరు చనిపోయినాడు జైంట్ కాలేజ్.
వాళ్ళ అల్లుడు జేఎన్టీ కాలేజ్ పనిచేస్తున్నాడు, చనిపోయినాడు.
మా వాళ్ళు ఉన్నారు.
సరే పెద్ద
ఆటో వాళ్ళు ఆటోకు రావాలనే బరువే, ఆటో వాళ్ళు ఎవరు రారు.
అది ఎప్పటి నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది చెప్పండి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఏమో, ఎన్ని సంవత్సరాల నుంచో నాకే గుర్తులేదు.
ఎప్పటి నుంచి ఉందమ్మా అది?
నేను వచ్చిన నుంచి అది అట్టింది.
ఆ, మరి
అంతే ఉంది. ఎప్పుడు వేపిస్తారంట అమ్మది?
ఏమో ఇంకా ఈ ప్రభుత్వాలే చూసుకోవాలా. ఏం చేస్తాం.
మా బియ్యం వస్తున్నాయి ఇంటికి, రేషన్ బియ్యము, రేషన్ బియ్యం వస్తున్నాయి. పింఛన్లు రావాల్సిన వాళ్ళు అందరికి వస్తున్నాయా?
వస్తున్నాయి.
అదే ఎవరికైతే ఎంత ఇస్తున్నాం పింఛన్ మీకు?
ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు ఇంటి తెచ్చి ఇస్తుండ్రా ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా?
ఇంటికి ఒకటో తారీఖు.
ఎక్కడ ఎగ్గొట్టట్లే,
ఆహా, లేదు, ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు. గతంలో వస్తున్నాయి, ఇప్పుడు వస్తున్నాయి. ఓకే సరేమ్మా.
చెప్పండి చాలు.
లేవు. బండ్లల్లో పోవాలనే వెహికల్లో పోవాలనే చాలా పిల్లలకైతే ఇబ్బంది అవుతుంది.
అది చెప్పండి.
రాత్రి టైంలో అయితే చాలా ఇబ్బంది అవుతుంది.
ఈ సమస్య ఎప్పటి నుంచి ఉందమ్మా? రోడ్డు సమస్య ఎన్ని ఏళ్ళ నుంచి ఉంది?
ఎన్నేళ్ళ నుంచి ఇవి ఇప్పుడు డ్రైనేజ్ తీసిన అండి, డ్రైనేజ్ తీసిన
అంటే ఎన్ని రోజులు అవుతుంది?
అని ఎన్ని ఏళ్ళు అమ్మా?
నాకంత లెక్క తెలియదు సార్ నాకు.
మూడేళ్ళు అవుతుంది.
రెండు మూడేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి కూడా అంతే ఉన్నాయి సమస్య. వర్షం పడితే సమస్య ఎక్కువ అవుద్ది కదమ్మా?
ఎక్కువ అవుతుంది.